Hi friends, welcome to Telugu web plus. Tollywood ఇండస్ట్రీలో డైలాగ్స్ చెప్పడంలో జూనియర్ ఎన్టీఆర్ తర్వాతే ఎవరైనా. ఈ మాట ఎవరు అవునన్నా కాదన్నా నిజం. ఎంత పెద్ద డైలాగ్ ఇచ్చినా సింగిల్ టేక్లో చెప్పే ఎన్టీఆర్ను నత్తివాణ్ణి చేశారట. ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీని చూడండి. ప్రస్తుతం ఎన్టీఆర్ బాబీ దర్శకత్వంలో జై లవకుశ మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ మూవీలో మూడు విభిన్న పాత్రలతో కనిపించబోతున్నాడు ఎన్ యంగ్ టైగర్. ఇటీవల రిలీజ్ చేసిన పోస్టర్స్లో జై క్యారెక్టర్కు సంబంధించిన లుక్ను రిలీజ్ చేయడం జరిగింది. కాగా ఈ జై క్యారెక్టర్లో కనిపించే ఎన్టీఆర్కు నత్తి ఉంటుందట. దీంతో చిన్నతనంలో కాస్త ఎగతాళికి గురవుతాడట. కానీ తెలివితేటలు మాత్రం చాలా పెద్దవట. ఆ తెలివితో ఓ రాజకీయ నాయకుడి ఆశ్రయం పొంది అతని ఉన్నతి కోసం ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఆఖరికి ఆ రాజకీయ నాయకుడిని దారి తప్పించి తానే లీడర్ అవుతాడట. ప్రస్తుతం ఫిలిం సర్కిల్లో ఈ కథ ప్రచారం అవుతుంది. ఇది ఎంతవరకు నిజమనేది తెలియదు, కానీ లవకుశ మాత్రం పక్కా పొలిటికల్ మూవీ అంటున్నారు. ఇక ఈ మూవీలో ఎన్టీఆర్కు జోడీగా నివేదా థామస్, రాశి ఖన్నాలు హీరోయిన్లుగా నటిస్తుండగా నందిత ప్రత్యేక రోల్లో కనిపించనుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.